కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మోపిదేవిలో స్వయంభూగా కొలువుదీరిన శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని parliament panel speaker Rajampet M P Peddireddy Mithun Reddy కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయానికి వచ్చిన మిథున్ రెడ్డికి అవనిగడ్డ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు స్వాగతం పలికారు. ఆలయ సహాయక కమిషనర్ నల్లం సూర్య చక్రధరరావు ఆధ్వర్యంలో ఆలయ వేద పండితులు పూర్ణ కుంభంతో ఘనస్వాగతం పలికారు.
మంగళాయ నమః. హరిద్రోక్తకుంకుమం సమర్పయామి.
ఇవ్వరు.
Okay. Okay.
మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి విచ్చేసి స్వామివారి ఆశీర్వాదాలు తీసుకోవడం జరిగింది. ఈరోజు మరి మళ్ళీ కూడా ఈరోజు కుటుంబ సమేతంగా పెద్దలు గౌరవ ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఈరోజు మళ్ళీ కూడా ఇంకొకసారి దర్శనం చేసుకొని పూజలు చేసుకోవడం జరిగింది. అందరూ కూడా బాగుండాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాగుండాలని చెప్పి స్వామిని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. Thank you.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.